హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది సాటర్డే రోజు వీడియో అండి. సాటర్డే రోజు కూడా నార్మల్గానే సిక్స్ ఓ క్లాక్ అలా లేచాను. ఫైవ్ థర్టీకే మేలుకు వచ్చింది, కానీ ఎందుకులే అంత త్వరగా అని చెప్పి కొంచెం సేపు అటు ఇటు ఇటు అటు తిరిగి ఫైనల్గా సిక్స్కి అయితే లేచాను. ఈరోజు మేము ఊరు వెళ్తున్నామండి. అంటే దగ్గర ఊరే, దూరం ఊరు కాదు. ఎందుకు ఏంటి అనేది నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. ఎవరైనా గెస్ చేసుంటే కమెంట్స్లో చెప్పండి. పొద్దున్న సిక్స్ ఓ క్లాక్కి లేచానని అన్నాను కదా, బయట ఫుడ్ తినకూడదు అని డిసైడ్ అయ్యి ఈరోజు మేమే ఫుడ్ ప్రిపేర్ చేసి తీసుకొని వెళ్ళాలి అని అనుకున్నాం అనమాట. అందుకనే నిన్న ఒక నైట్ చెప్పాను కదా ఒక వీడియోలో, నేనే పిండి రుబ్బుతున్నాను, అది కూడా జొన్న నూకతో ఇడ్లీ చేస్తానికి అని చెప్పి పెట్టాను కదా. ఈరోజు అది శుక్రవారము, ఇది శనివారం వీడియో అనమాట. ఫస్ట్ అయితే మొక్కల్ని చూసుకుంటున్నాను. నేను ప్రతిరోజు ninety nine point nine percent first లేచిన వెంటనే ఫస్ట్ మొక్కల్ని చూస్తాను, ఆ తర్వాత మిగతా పనులు ఏదన్నా స్టార్ట్ చేస్తాను అనమాట. మొక్కలు ఏమి ఏ మొక్కలు ఉన్నాయి ఏమి లేవు ఇవన్నీ చూస్తాను అనమాట. శ్రీదేవి నిన్న ఒక కమెంట్లో అడిగింది, అక్క మొక్కలు ఎలా ఉన్నాయి అని చెప్పి. శ్రీదేవి మొక్కలు అయితే చాలా బాగున్నాయి, నువ్వు కూడా బాగున్నావు అని అనుకుంటున్నాను. ఇది వచ్చి పిండి నిన్న రాత్రి రుబ్బి పెట్టాం కదా, మంచిగా పర్మెంట్ అయింది కదండి, చాలా మంచిగా పొంగింది. మంచి పని చేశానులే ఈ పెద్ద డబ్బాలో వేసి అని అనుకున్నాను. మళ్ళీ కారిపోతూ ఉంటే అది డబల్ పని అండి బాబు. చిన్న గిన్నెల్లో వేసి దాన్ని పొంగబెట్టేసి, అయ్య బాబోయ్ ఆ పనులన్నీ నేను చేయాలంటే ఒక్కొక్కసారి నాకు కూడా అవుతూ ఉంటాయి. అది గుర్తు చేసుకుంటేనే భయం వేస్తుంది నాకు. ఎంత క్లీన్ చేయాలండి పిండి కనుక పొంగిపోతే. అలాంటిది పొంగకుండా కొంచెం పెద్ద గిన్నెల్లో వేసుకుంటే బెస్ట్ కదా. నేను తక్కువ పప్పే పోసాను, అయినా కానీ పెద్ద డబ్బాలో వేసి పెట్టాను అనమాట. మంచిగా పొంగింది పిండి. ఇంకా ఇడ్లీలు అయితే వేస్తున్నాను. నేను కూడా ఇది ఫస్ట్ టైం అనమాట చేసింది. ఇడ్లీలు అయితే బాగానే వచ్చాయి. అంటే మనకి ఇడ్లీ నూకతో వేస్తే ఇడ్లీలు కొంచెం లావుగా వస్తాయి కదా. ఇవి మనం ఎంత పిండి అయితే వేసామో అంతే పిండితో ఇడ్లీలు, అంటే అంతే క్వాంటిటీలో పొంగలేదు ఇడ్లీలు, కానీ మంచిగా అయితే వచ్చినాయి, మెత్తగానే ఉన్నాయి. కాకపోతే ఏంటి అని అంటే మనము నార్మల్ ఇడ్లీకి హైలో పెట్టేస్తాం కదా, ఇదైతే సిమ్మిల్లో పెట్టి మంచిగా ఉడికిచ్చాం. జొన్న నూక కదా, కొంచెం టైం పడుతుంది అది ఉడకడానికి, అందుకని చెప్పి మంచిగా ఉడికిచ్చాను అనమాట. చాలామంది రేకులకి నూనె రాస్తారు కదండి, మేమైతే నీళ్ళతో కడిగి ఆ తర్వాత ఇడ్లీలు వేస్తామన్నమాట. ఇలా వేస్తే అంటుకోకుండా ఉంటాయి అని అంటారు కదా, నూనె రాస్తారు, మేము నీళ్ళతో కడిగి వేస్తామన్నమాట.
ఇంకా నాలుగు రేకుల్లోనూ వేసేసాను. యాక్చువల్గా స్టీల్ది ఉంది, ఏంటో ఇది మార్చేసిన తర్వాత అది తీద్దాంలే అని చెప్పి ఇంకా ఇదే వాడుతున్నాను అనమాట. ఇదిగో చెప్పాను కదా, సిమ్మిల్లో పెట్టి కొంచెం సేపు ఉడికిచ్చాను. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టి కొంచెం సేపు ఉడికిచ్చాను అనమాట. మంచిగా వచ్చినాయి ఇడ్లీలు. ఇప్పుడైతే పల్లి చట్నీ చేస్తున్నానండి. ఒక పక్కన ఇడ్లీ ఉడుకుతుంది కదా, ఇంకొక పక్కన అన్నం కూడా వండుతున్నాను. మేమే లంచ్ కూడా తీసుకెళ్దామని డిసైడ్ అయ్యాము, బయట తినకూడదు అని. దానికోసం పులిహోర చేద్దామని అన్నం వండుతున్నాను. ఇంకొక పక్కన ఇడ్లీలోకి పల్లి చట్నీ చేస్తున్నాను అనమాట. పచ్చిమిరపకాయలు, పల్లీలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ వేసేసి మంచిగా ఫ్రై చేసి అవి మంచిగా చల్లారిన తర్వాత మిక్సీ పడుతున్నాను అనమాట. ఈ మిక్సీ పట్టేటప్పుడు మనకి చింతపండు పేస్ట్ ఉంది కదండి, ఆ చింతపండు పేస్ట్ ఒకటి లేదా వన్ అండ్ హాఫ్ స్పూను వేసాను అనమాట. ఆ చింతపండు పేస్ట్ తీసి పెట్టుకోవడం వల్ల ఈసారి అయితే నాకు చాలా బెనిఫిట్గా అనిపించింది. ఈజీగా అన్నీ చేసేసుకోవచ్చు. సడన్గా లంచ్ బాక్స్లోకి ఏమీ లేవనుకుంటే పులిహోర కలిపేసుకోవచ్చు, ఇలాంటివన్నీ అనిపించింది అనమాట. ఇది మంచిగా మెత్తగా పేస్ట్ చేసేసిన తర్వాత ఈ చట్నీ ఇంకా గిన్నెలోకి తీస్తున్నాను. కొంతమంది చట్నీని పలుచగా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది గట్టిగా ఉంటే ఇష్టపడతారు కదా. రెండిటికి మధ్యలో ఉంటే నంచుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అని నాకు ఎప్పుడూ అనిపిస్తుంది అనమాట. మోరోవర్ ఇంకొకటి ఏంటంటే చట్నీ కర్రీ ఏదైనా కానీ ఎక్కువ తింటాము మేము, ఇంకా అందుకని చెప్పేసి ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తాను ఏది చేసినా కానీ. చట్నీలో అయితే కొంచెమే నీళ్ళు కలిపాను, మీడియంగా ఉండాలి, మరీ నీళ్ళలాగా కాదు మరీ గట్టిగా కాదు అని చెప్పి. కొంచెం ఇలా ఉంటేనే టేస్ట్ కూడా బాగుంటుంది కదా, అందుకని చెప్పి. ఇంక ఇది అయిపోయిన తర్వాత పులిహోరకి తాలింపు వేస్తున్నాను. ఇది నార్మల్ ఆయిలే, అందులో పులిహోర తాలింపు మ్యాక్సిమం అందరికీ తెలుసు కదా. కాకపోతే ఈరోజు నేను ఏం చేశానంటే ఇంగువ వేసాను అనమాట పులిహోర ఈ తాలింపులో. కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అయ్యింది, నాకు మంచిగా అనిపించింది. నేను ఇష్టంతో చేశాను అని అంటే వంటలు చాలా బాగా చేస్తాను, కానీ ఏంటో నాకు వంటలు చేయడం అంత ఇష్టం ఉండదండి. కాకపోతే ఈ మధ్యన హెల్త్ కాన్షియస్ కొంచెం పెరిగింది కాబట్టి ఇవన్నీ చేస్తున్నాను అనమాట. ఇదివరకు అయితే బయట తిందాంలే ఏముంది ఒక్క పూటే కదా ఇలాంటివి అన్నీ ఆలోచించేదాన్ని. ఇప్పుడైతే అమ్మ బాబోయ్ అస్సలు బయట తినకూడదురా బాబు, ఏదైనా మన ఇంట్లో చేసుకుని కొంచెం అన్నా తింటున్నాయి అని ఫీల్ అవుతున్నాను అనమాట. ఇది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత తాలింపు ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ ఈ పేస్ట్ వేసానండి. ఎందుకంటే నేను టూ అండ్ హాఫ్ గ్లాసులు బియ్యం పోసాను అనమాట. ఈ పేస్ట్ ఏదైతే ఉందో అది ఫస్ట్ కొంచెం ఉడకబెట్టాం కదా ఈ డబ్బాలో వేసుకున్న వేసుకునే ముందర, ఇంకా ఆ పేస్ట్ని ఈ తాలింపులోకి కొంచెం వేసాను. ఇది కూడా మంచిగా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇది కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత నేను చెప్పాను కదా ఇంగువ కూడా వేసాను అని చెప్పి, ఈ తాలింపులో ఇంగువ వేస్తుంటుంటే స్మెల్ వచ్చిందండి. అబ్బా ఎంత మంచి స్మెల్ వచ్చిందో, ఇల్లు మొత్తం నిండిపోయింది ఆ స్మెల్కి. ఈ నేను ఈ ఇది ఉంది కదా ఇంగువ డబ్బా, రీసెంట్గానే కొన్నాను, కానీ మ్యాక్సిమం అన్నిటిలోనూ ఇది వాడుతున్నాను, మంచిగా ఉంటుంది కూడా. ఇంక ఇది కూడా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇంకా గ్యాస్ కట్టేసి వేరే పనులు చేసుకున్నాము. ఇప్పుడైతే ఇడ్లీ బుట్టలో పెట్టడానికి వేడివేడిగా ఉన్నప్పుడు ఒక గిన్నెలోకి తీసేస్తున్నాను అనమాట. నేను చెప్పాను కదా మీకు, మనం ఏదైతే పిండి వేసామో అదే సైజు ఉందన్నమాట. ఇడ్లీ అయితే పొంగలేదు, కానీ నార్మల్ ఉప్పుడు నూక ఇడ్లీకి ఈ జొన్న నూక ఇడ్లీకి చాలా టేస్ట్ తేడా ఉందండి. మంచి ఎప్పుడు చెడుగానే ఉంటుంది కదా, నాకు కూడా అలాగే అనిపించింది. కానీ దానికి దీనికి టేస్ట్ అయితే డిఫరెన్స్ ఉంది. ఇడ్లీలు ఎలా వచ్చాయి, షేపు అలా అంతా నాకు చెప్పండి. టేస్ట్ అయితే బాగుంది, మీరు కూడా ఎవరైనా ట్రై చేస్తే చెయ్యొచ్చు. ఇప్పుడు వచ్చేసి పులిహార కలుపుతున్నానండి. అన్నం వండాను కదా, అది ఒక పళ్ళెంలోకి వేసేసుకుని ఏదైతే తాలింపు ఉందో ఆ తాలింపు ఇందులోకి వేస్తున్నాను అన్నంలోకి. అన్నం కొంచెం చల్లారిన తర్వాత కలుపుతున్నాను అనమాట. మీరు కూడా ఇలా మూకిట్లో వేసి అవి అన్నాన్ని కలుపుతారా అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. మేమైతే ఇంట్లో ఎలా ఉంటానో నేను వీడియోస్లో కూడా అలాగే చూపిస్తానండి. వీడియోస్ కోసం నేను సెపరేట్గా స్పెషల్గా ఏమీ చెయ్యను. నా గురించి తెలిసిన వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది, నేను ఇలాగే ఉంటాను ఇంట్లో కూడా. పులిహార కలిపేశాను, ఇంకా బాక్సుల్లోకి తీస్తున్నాను అనమాట. ఇంతకీ ఏ ఊరు వెళ్తున్నాము అనేది గెస్ చేశారా మీరు? లాస్ట్ వీక్ నుంచి మేము ఇక్కడికి వెళ్దాము అని అనుకున్నాము, అందుకే సాటర్డే రోజు వెళ్దాము అని డిసైడ్ అయ్యామన్నమాట. సాటర్డే రోజు నాకు హాలిడే కదా. అయితే ఇంకొకటి ఏంటంటే నాకు సాటర్డే అంటే చాలా ఇష్టము. మరి మా అన్నయ్య ఎందుకు అనుకున్నాడో శనివారం వెళ్దామని నాకు తెలియదు, కానీ నేనైతే ఏ పని చేసినా సాటర్డే రోజునే చేస్తానన్నమాట. నాకు ఇష్టం శనివారం అంటే, ఎంకన్న బాబు అంటే నాకు చాలా చాలా ఇష్టము. ఇంకా అవి బాక్సుల్లోకి తీసేసి కొంచెం మిగిలిందనమాట. ఇంకా ఇది చిన్న గిన్నెలోకి తీసేసి పక్కకు పెట్టాను. ఈరోజు అయితే మా బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, అలాగే లంచ్లోకి పులిహార చేశాను అనమాట. ఇవి కొంచెం అంటే కొంచెం ఇంకా తేమ ఉంటుంది కదా, ఆ పులిహార అన్నము తాలింపు కూడా కొంచెం వేడిగానే ఉన్నాయి కదా. చూసారా వేపర్ ఎలా వచ్చిందో, అదే చూపిస్తున్నాను మీకు. ఇంకా ఈ వేపర్ పోయేంత వరకు కొంచెం మూత గట్టిగా పెట్టకుండా పక్కకు పెట్టాను అనమాట. ఈ వేపర్ పోయిన తర్వాత గట్టిగా మూత పెట్టొచ్చు కదా అని చెప్పి అలా ఉంచేసాను. ఈ లోపల స్నానం చేయడానికి వెళ్ళాను. మా అన్నయ్య కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. ఎనిమిదిన్నరకు వస్తానన్న వాడు పావు తక్కువ తొమ్మిదింటికి వచ్చాడు.
ఫ్యాక్టరీ వచ్చింది. లాస్ట్ ఇప్పుడు డెడ్ లైన్ ఉన్న ముందు రోజు వరకు పెట్టలేదు అయ్యా. నేను ఇటోడు ఫోన్ చేస్తే మాకు ఇంకా ఏమి సర్కులర్ రాలేదు, మా ఈ సంవత్సరం పేమెంట్ షీట్లేనేమో మొత్తం అన్నీ అన్న. అంటే మీరు వీట్ ఎగ్జామ్ రాసారా, ఎందులో వచ్చింది, ఫస్టా సెకండా థర్డా? ఫస్ట్ వచ్చింది. ఇంకా అలా అలా కట్టి జాయిన్ అవ్వండి సంవత్సరం ఈ సంవత్సరం. నేను ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని తెగ తిట్టుకున్నాను, ఈ ఎదవ వచ్చాడు మొత్తం. ఆ తర్వాత లాస్ట్ ముందు లాస్ట్ నుంచి ఇంకో రెండు రోజులు ఉందనగా పెట్టారనమాట. ముందు ఐదు ఆప్షన్లు ఇటు పెట్టాం, తర్వాత ఐదు ఆప్షన్లు ఎస్ఆర్ఎం పెట్టాం, తర్వాత ఐదు ఆప్షన్లు గాయత్రి పెట్టాం, రెండు రెండు ఆర్వీఆర్ పెట్టాం. ఉమ్. ఆ, ఇంకా భీమవరం ఎస్ఆర్కేఆర్ రెండు పెట్టాం. మొత్తం ఇరవై. ఫస్ట్ వచ్చేస్తుంది. ఉమ్, ఉమ్. సరే తప్పుకొని చిన్నక్కి చెప్పు. ఉమ్, సరే.
ఇంటికాడ ఉన్నాడు ఆడు.
ఇంటి దగ్గర ఉన్నావా? ఉమ్, అవును. ఉమ్, సరే, మేము పోచంపల్లి వెళ్తున్నాం ఇవాళ. దేవమ్మ ఇంటి ఆ, దేవమ్మ ఇంటి దగ్గర ఉన్నాం మేము. బండి వేసుకుని బండి వేసుకుని ఏం వర్షం ఏం లేదు. అవునా? ఊహు. వర్షం పడుతుంది. మొత్తం ఫ్యామిలీ వెళ్తున్నారు ఏంటి? ఉమ్, సరే సరే, చిన్న తిరుపతి. ఉమ్, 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 సరే. ఆ, ఆ, ఉంటాయంట చిన్నక్క చెప్పింది. ఉమ్. ముప్పై ఎన్ని కిలోమీటర్లు ఉంది?
ఎనభై ఎనభై కిలోమీటర్లు, ఎనభైయే.
ఎనభై లేదా, నేను చూశాను. ఈ మొత్తం
గంట గంటన్నర పడుతుందండి.
ముప్పై ఆరు కిలోమీటర్లు, ముప్పై ఏడు కిలోమీటర్లు ఉందనే.
ఎల్వీ నగర్కి అన్ని కిలోమీటర్లు ఉంటుంది నీకు.
ఉమ్. ఆ, అవును, ఎల్బీ నగర్ నుంచి. ఉమ్. అంటే ఒక యాభై వస్తుంది.
ఉమ్.
చేతులు కడుక్కో.
అదే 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 ఇక్కడ ఏం వర్షాలు లేవన్నాయి సార్. ఉమ్. అదే అదే. ఉమ్. సరేనండి. ఉమ్. ఉమ్, బాయ్.
ఇంకో ఇక్కడ.
మా అన్నయ్య కిట్ అన్నయ్యతో మాట్లాడుతున్నాడు. ఇంగో ఇంకా టిఫిన్ చేస్తున్నాం అనమాట. వాళ్ళేమో చిన్న తిరుపతి వెళ్తున్నారు అనమాట. చిన్న తిరుపతి వెళ్తున్నారని మాకు ఫోన్ చేస్తే తెలిసింది. చిన్న తిరుపతి అంటే వెంకన్న బాబు మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి. ఒకసారి నేను అక్కడ గుండు చేపించుకున్నాను. ఇంకా మేమేమో టిఫిన్ చేస్తున్నాము. గమ్మున గమ్ముని బయలుదేరాలి. సాయంత్రం మళ్ళా సాయంత్రం అప్పుడు వర్షం పడుతుంది అనమాట. ఆ వర్షం పడే లోపల వచ్చేద్దామని చెప్పి ఇంకా గమ్మున గమ్మున టిఫిన్ చేసేస్తున్నాము. ఇంకా మా అన్నయ్యకి ఫోన్లో కొన్ని ఏయో చూపిస్తున్నాను నేను, అలా చేసుకో ఇలా చేసుకో అని చెప్పి. నేను మా అన్నయ్యకి ఒక్కటే చెప్పాను, అమ్మనైనా నాన్ననైనా నీకు నేనే అని చెప్పి. మొన్న ఒక రోజు రీసెంట్గానే చెప్పాను అనమాట ఈ మాట. నేను కొంచెం స్ట్రాంగ్గా ఉంటాను, మా అన్నయ్య కొంచెం చల్తా లైట్ అలా తీసుకుంటాడనమాట. పోతే పోయిందిలే అలాంటి తీసుకుంటాడు. నువ్వు గట్టిగా ఉండు అని నేను ఎప్పటికప్పుడు చెప్తానే ఉంటాను. నాన్ వెజ్ తినొద్దు, ఇప్పుడు కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ హెల్త్ ఇష్యూస్ కూడా ఎక్కువ అవుతున్నాయి కదండి, అందుకని చెప్పి ఇలాంటివన్నీ చెప్తూ ఉంటాను అనమాట. ఒక్కొక్కసారి విసిగిస్తాను తనను కూడా, గొడవ పడతాము. నేనైతే తిడతాను మా అన్నయ్యని, కానీ ఎవరన్నా తిడితే నాకు మట్టికి కోపం మామూలుగా రాదు. నేను తిట్టొచ్చు కానీ ఎవ్వరు తిట్టకూడదు అనే ఫీలింగ్ అనమాట. చిన్నప్పుడు కూడా అంతే. మా అన్నయ్య ట్యూషన్ మాస్టర్ కొట్టాడని చెప్పి, ఆయన పేరు ఓం నమశివాయ మా ట్యూషన్ మాస్టర్ పేరు. ఇంకా మా అన్నయ్యని కొట్టేటప్పుడు నాకు చూడలేక ఆ కర్ర అక్కడికక్కడే ఇరిసేసి మా అన్నయ్యని ఇంటికి తీసుకొని వచ్చేసాను అనమాట. మా అమ్మ భగవద్గీత చదువుకుంటుంది అప్పుడు, ఎందుకు వచ్చేసారు అని అంటే మాస్టర్ కొట్టాడు తీసుకొచ్చేసాను అన్నయ్యని అని చెప్పాను. ఇంకొకటి ఏంటంటే అక్కడ ఓం నమ శివాయ కదా ఆయన పేరు, కోపంలో అక్కడ ఉన్న పిల్లలందరికీ చెప్పాను ఓం నమ శివాయ అనండి అందరూ అని చెప్పి వాళ్ళతో ఓం నమ శివాయ అనిపించి ఇంటికి తీసుకొచ్చాను అనమాట మా అన్నయ్యని. కొట్టొద్దు అని కూడా చెప్పడు ఈడు, అలా ఉంటుంది అనమాట. తర్వాత తప్పు చేయను చదువుతాను ఏదో ఒకటి చెప్పాలి కదా, దెబ్బలు తిన్నాడు అనమాట. అలా కోపం వచ్చేసి ఇంటికి తీసుకొని వచ్చేసా. చిన్నప్పుడు రోజులు మళ్ళీ రావు కదండి. సో ఇదనమాట మా అన్నయ్య నేను. ఇప్పుడైతే మేము ఊరు బయలుదేరుతున్నాము. తినేసాం కదా, సంచి కూడా సర్దేశాను. కొంచెం గొడుగు, నాప్కిన్స్, వాటర్ బాటిల్ ఇలాంటివన్నీ పట్టుకుని వెళ్తున్నాం అనమాట. కొంచెం ప్రొటెక్టెడ్గానే వెళ్ళాలి కదా, వర్షాకాలం మనం ఎక్కడికి వెళ్ళినా కానీ కొంచెం జాగ్రత్తగానే ఉండాలి కదా, ఇంక అందుకని చెప్పి ఇంకైతే బయలుదేరిపోయాము. మీరు ఈ వీడియో చూస్తే మీకు ఇక్కడ పాజ్ చేసన్నా చూడండి, మీకు అర్థమవుతుంది మేము ఏ ఊరు వెళ్తున్నాము అనేది. సో మీకు ఇంకొక మంచి వీడియో పోస్ట్ చేస్తానండి త్వరలో.
చాలా అంటే చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో, మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.